శ్రీమాత్రే నమః. మనకి ఇష్టమైన దైవం ఆలయానికి వెళ్ళాము అని అనుకోండి, దర్శనం చేసుకున్న తర్వాత వదిలి వదిలి ఉండలేక అలా చూస్తూ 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 బయటకు వచ్చేస్తాం. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళ యొక్క ఇష్టమ దైవాన్ని కనిపించింది అనుకోండి, ఫోటో ఏమైనా కనిపిస్తే పైనుంచి ఇలా రాసేసి ముద్దులు పెట్టేసుకుంటూ ఉంటారు. ఎవరి భక్తి వాళ్ళది, అలా ముద్దులు పెట్టేసుకుంటావేంటి, అలా రాసేస్తావేంటి, అలా చూస్తావేంటి అంటే దానికి సమాధానం ఎవరు చెప్పలేరు. ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి ప్రేమ వాళ్ళది. అచ్చం ఇలాగే ఒక భక్తుడు కూడా చేశారు. ఈ వీడియో పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వింటే వీడియో విన్న తర్వాత మీ కళ్ళల్లో నుంచి కూడా ఆనంద భాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. శేషయ్య అనే ఒక ఆయనకి 45 సంవత్సరాలు. ఆయన ఒక కంపెనీలో వాచ్మెన్ గా పనిచేస్తూ ఉన్నారు. ఆయనకి వెంకటేశ్వర స్వామి వారు అంటే పరమ ప్రీతి. ఎక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం కనిపించినా, అర్చామూర్తి కనిపించినా వెంటనే గబగబా వెళ్ళిపోయి ఆ పాదాలని ఒత్తి వేళ్లని లాగి, అవకాశం ఉంటే పాదం కింద కూడా చేత్తో రాస్తూ ఉండేవారు. అలా రాసి నమస్కారం చేసుకుని బయటకు వచ్చేసేవారు. శేషయ్య ఇలా చేస్తూ ఉండడం అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసి అనేవారు, నీకేమైనా పిచ్చా, స్వామివారిని దర్శనం చేసుకోకుండా పాదాలు ఒత్తుతావేంటి, వేళ్ళు లాగుతావేంటి, దర్శనం చేసుకుని రావాలి కదా అని చెప్పి అడిగితే ఒక నవ్వు నవ్వి వచ్చేసేవారు. ఇదే అనుమానం వెంకటేశ్వర స్వామి వారికి కూడా వచ్చింది. ఏంటంటే ఏ శాస్త్రంలోనూ లేదు కదా, అయినా శేషయ్య ఎందుకు ఇలా చేస్తున్నాడు అని. సరే, స్వామివారి సంకల్పం వల్ల శేషయ్య కుటుంబానికి తిరుమల వెళ్లే అవకాశం వస్తుంది. తిరుమలలో ఎప్పుడూ ఆ రద్దీగానే ఉంటుంది కదా. సరే, వీళ్ళందరూ క్యూ లైన్ లో ఉంటారు. కానీ సంకల్పం వెంకటేశ్వర స్వామి వారిది కాబట్టి తొందరగా వెళ్ళిపోతారు స్వామివారిని దర్శించుకోవటం కోసం. అక్కడ క్యూ లైన్ లో ఈ శేషయ్య కుటుంబం నుంచి ఉంటే వాలంటీర్స్ ఉంటారు కదా, తొందరగా నడవండి తొందరగా నడవండి అని చెప్పడానికి. ఆ వాలంటీర్ యొక్క మనసులో వెంకటేశ్వర స్వామి వారు వెళ్ళి ఆ దూరి ఏం చేస్తారు అంటే శేషయ్యనేమో బయటికి లాగి, శేషయ్య వెళ్ళు, నువ్వు తొందరగా దర్శనం చేసుకో అనేటట్లు చెప్తారనమాట. వెంటనే ఆశ్చర్యపోతాడు శేషయ్య, నేను స్వామివారిని దర్శించుకోవటం కోసం వచ్చినప్పుడు ఇక్కడ ఇంతమంది జనం ఉంటే నన్ను మాత్రమే బయటికి ఎందుకు లాగారు అని. సరే, అప్పుడు అనుమానాలు ఇవన్నీ మనకేం గుర్తుండవు, అవకాశం వచ్చింది కదా స్వామివారిని దర్శించుకోవటం కోసం అనే కదా మనం కూడా అనుకుంటాం. అచ్చం అలాగే శేషయ్య కూడా అనుకున్నారు. గబగబా స్వామివారిని దర్శించుకోవటం కోసం వెళ్ళారు. స్వామివారిని దర్శించుకుని ఆ వేళ్ళు ఇలా లాగి పైన ఒత్తి పాదాలు కూడా ఒత్తి నమస్కారం చేసుకుని స్వామివారిని వదిలి ఉండలేని ఆ స్థితిలో ఇలా వెనక్కి నడుస్తూ ఉన్నారనమాట. అప్పుడు మళ్ళీ సందేహం వచ్చింది వెంకటేశ్వర స్వామి వారికి, అదేంటి దర్శనం చేసుకోవయ్యా అంటే అతనేమో దర్శనం చేసుకోకుండా నా వేళ్లు పట్టుకుని లాగుతాడేంటి అని చెప్పి అక్కడ శేషయ్య వెనక్కి వస్తుంటే అయోమయ స్థితిని కల్పిస్తారు వెంకటేశ్వర స్వామి వారు. వెంకటేశ్వర స్వామి వారు శేషయ్యకి దర్శనమిస్తారు. స్వామి వారి యొక్క మూర్తిని చూడగానే శేషయ్య పులకించిపోతాడు. ఆ కస్తూరి తిలకం, ఆ వక్షస్థలంలో వైజయంతి మాల, కటిహస్తం ఇవన్నీ చూసి అసలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. నోటిలోంచి మాటలు రావటం లేదు. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు ఈ శేషయ్యని అడుగుతారు, శేషయ్య నాకు ఒక సందేహం ఉంది, తీరుస్తావా అంటే, ప్రపంచాన్ని ఏలే నీకు సందేహమా, చెప్పు స్వామి ఏంటి అంటే, నేను నిన్ను దర్శనం చేసుకోమని చెప్పాను, కానీ నువ్వేం చేశావు, నా పాదాలు లాగావు, నా వేళ్లు లాగావు, పాదాలు ఒత్తావు, నేను ఎప్పుడు ఇలా చెప్పలేదే, ఏ శాస్త్రంలో కూడా ఇలా లేదే, నువ్వు ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు. సరే అప్పుడు శేషయ్య అంటాడు, ఓహో మీ సందేహం ఇదా స్వామి అంటూ అతను చెప్తాడనమాట. నేను ఒక కంపెనీలో వాచ్మెన్ గా పనిచేస్తున్నాను, గేటు బయట నిలబడతాను, పొద్దున్నుంచి సాయంత్రం వరకు అలాగే నిలబడిన నాకు పాదాలు చాలా నొప్పి వచ్చేస్తూ ఉన్నాయి. వయసు ఉన్నప్పుడు నుంచుంటే పెద్దగా తెలిసేది కాదు, ఇప్పుడు వయసు మీద పడిపోతుంది, అందుకే కాళ్ళు లాగేస్తున్నాయి, ఎవరైనా కాళ్ళు నొక్కితే బావుండు, నా పాదాలకి నూనె రాస్తే బావుండు అని అనుకునేవాణ్ణి. ఒక కంపెనీకే నేను కాపలాగా బయట నుంచున్న నాకే పాదాలు నొప్పెడుతుంటే నువ్వు ఏనాటి నుంచి ఈ ప్రపంచాన్ని కాపలా కాస్తూ నుంచున్నావయ్యా, నీ పాదాలు నొప్పెట్టడం లేదా అని అనిపించింది నాకు. అందుకే నువ్వు నాకు దర్శనం ఇవ్వగానే, నువ్వు నాకు కనిపించగానే నీ పాదాలు ఒత్తుతాను, ఏదో నాకు కాస్త తృప్తి, నీ పాదాలు నొక్కాను, నీకు హాయిగా ఉంటుంది అనే భావనతోనే నేను ఇలా చేస్తాను అంటారు శేషయ్య. ఆ భక్తికి పులకించిపోతారు వెంకటేశ్వర స్వామి వారు. ఎవరైనా ఇలా ఆలోచించగలుగుతారా చెప్పండి? అసలు ఎంత అద్భుతంగా ఆలోచించారైనా. మనమేం చేస్తాము, వెంకటేశ్వర స్వామి వారికి కనిపించినా ఏదైనా పూజ చేసినా మన కోరికల లిస్ట్ ఒకటి ఉంటుంది, ఆ లిస్టును మాత్రమే చదువుతాం. కానీ స్వామివారికి ఇలా చేస్తే బాగుంటుంది కదా, ఇలా ఉంటే హాయిగా ఉంటుంది కదా అని ఎప్పుడు మన కుటుంబ సభ్యుడిగా ఎప్పుడు భగవంతుణ్ణి మనం ఆలోచించం. ఆయన ఎవరో అక్కడి నుంచి వచ్చి కూర్చున్నారు, మనకి భయం భగవంతుడితో మాట్లాడాలి అంటే, మనకి ఏదో అపరాధనా భావం భగవంతుడికి ఏదైనా చెయ్యాలి అంటే, ప్రతి క్షణం అనుమానాలు, ప్రతి క్షణం సందేహాలు. దేవుడి దగ్గరికి వచ్చేసరికి అన్నింటినీ వదిలేస్తాం. అంటే ఇలా చెయ్యాలా, ఇలా పెట్టాలా, భగవంతుడు ఇలా చేస్తేనే సంతోషిస్తాడా, భగవంతుడికి ఇలా ఉంటేనే ఆనందం కలుగుతుందా, ఏ ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాలా, భగవంతుడి దగ్గరకు వచ్చేసరికి మనకి ఎన్నో గుర్తుకొచ్చేస్తాయి. కానీ శేషయ్య ఏం చేశాడు, ఈ అనుమానాలు ఏం పెట్టుకోలేదు. తన శరీరానికి ఏ విధంగా బాధ కలిగితే అది వెంకటేశ్వర స్వామి వారికి కూడా వస్తుందేమో, తన శరీరానికి ఏ విధంగా సంతోషిస్తే అదే వెంకటేశ్వర స్వామి వారికి కలుగుతుందేమో అని ఆలోచించి ఆ పాదాలని నొక్కే ప్రయత్నం చేశాడు. వెంకటేశ్వర స్వామి వారికి హాయిగా ఉంటుంది. సరే, వెంకటేశ్వర స్వామి వారు ఏం చేస్తారు అంటే ఈ శేషయ్యని ఆలింగనం చేసుకుని చల్లగా ఉండని చెప్పి దీవిస్తారు. వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్షమైన తర్వాత శేషయ్యకేమి కోట్ల రూపాయలేం రాలా, కానీ కొడుక్కి మంచి ఉద్యోగం వచ్చింది, కూతురికి చక్కగా వివాహం చేశాడు, మంచి సంబంధం వచ్చింది. తను నలుగురు మనుషులని పోగేసుకున్నాడు తన మంచితనం వల్ల, తన ధర్మ బుద్ధి వల్ల.
సరే, ఈ శేషయ్య తనువు చాలించాడు. అతని ఆత్మజ్యోతి ప్రయాణిస్తోంది. ఒక చోట శివకేశవులు మాట్లాడుకుంటున్నారు. అక్కడికి వెళ్ళింది ఈ శేషయ్య జ్యోతి. పరమేశ్వరుడు తనలో లీనం చేసుకుంటూ ఉంటే విష్ణుమూర్తి చెప్పారట, శివ, ఈ ఒక్క జ్యోతిని నాకు వదిలే, ప్రతి ప్రాణాన్ని నువ్వే లయం చేసేసుకుంటున్నావు కదా, నా భక్తుడు అన్నారట వెంకటేశ్వర స్వామి వారు. భోళాశంకరుడు నవ్వుతూ సరే కానీ అన్నారట భోళాశంకరుడు. అలా శేషయ్య యొక్క జ్యోతి స్వామివారిలో లీనమైపోయింది. ఇప్పుడు మీకు ఒక సందేహం వస్తుంది, క్యూ లైన్ లో కూడా అందరినీ మాయం చేసేసి అయోమయం వచ్చి అందరి మనసులను తెలుసుకుని ఈ జగత్తుని ఏలే వెంకటేశ్వర స్వామి వారికి శేషయ్య మనసులో ఏముందో తెలియదా అని. ఇది ఒక ఆయన రాసిన కథ. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. వింటుంటేనే అనిపించింది కదా, నిజమే కదా, మనం ఎందుకు ఇలా ఆలోచించలేకపోయాం, మనం ఎందుకు ఇలా ఉండలేకపోయాము అని. ఎక్కడి నుంచైనా మనం భగవంతుడి మీద భక్తిని పెంచుకుందాం, భేదాలు పెంచుకోవద్దు. ఇలాంటి కథలు వింటూ ఉంటే మన మనసులో భక్తి భావన రావాలి. భగవంతుడికి దగ్గరగా అయిపోయినట్లుగా మనం ఉండాలి తప్ప భగవంతుడి నుంచి దూరం అయిపోకూడదు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.